ఈ సురసాదేవి శ్రీరాముడు కార్యానికి పెద్ద భూతలు అడ్డగించింది. అలా కాదు, ఈ సురసాదేవికి నీ చిన్న రూపం ధరించి తన గర్భంలోకి వెళ్ళి తగిన పలాపం చేద్దామని ఆంజనేయుడు ఈ రామం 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 రామం. అమ్మా, నీ ఆట రావేలా, మా కరుణించు మను ప్రేమ రావేలా.
మను బ్రోవరావేలా.
నీ పూలు కోసది నీ కోసమే, నీ సేవంత చేసేది నీ కోసమే.
నీ పూలు కోసది నీ కోసమే, నీ సేవంత
పూలెందుకో మా పూజెందుకో,
పూలెందుకో మా పూజెందుకో,
ఓ రామ మా మీద అలుపెందుకో, ఓ రామ మా మీద అలుపెందుకో.
హరే రామ రావేలా, మా కరుణించి మము బ్రోవరావేలా.
ఆంజనేయుడు ఆ సురసాదేవి నోటిలోకి ఒక మనుషుడు అంటుపండు ఏ తీరుగా చాలా చక్కగా ఉన్నది. అలా కాదు, ఈ లంకరాజ్యంలోని కొమ్ము కొమ్ముకి కోటి మంది రాక్షసులు, ఆ పాతాల మంది రాక్షసులు. అలా కాదు, ఈ లంకలో వెళ్ళాలంటే నీ చిన్న రూపం ధరించి వెళ్ళాలని ఆంజనేయుడు చిన్న రూపం ఈ రామం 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 రామం.
వెళ్ళండి.
ఆ తల్లిదండ్రులు లంకిణీదేవి ఆ సేవకుడు ఏ తీరు కాకేస్తుందా? ఇది చలి రాత్రి అమ్మ కొంకిరమ్మ, ఇది చలి రాత్రి కదలని రాత్రి, నాకు నీవు నీకు నేను చెప్పుకున్న కథల రాత్రి.
ఏమిరా?
ఏదన్నా ఏదో సినిమా పాట పాడి కథలు కొట్టేస్తుంది, ఎదమడ కొట్టేస్తుంది. ఎందుకు కొట్టా?
అదేమిరా పాటలేమిరా?
ఏమన్నా?
నేను ఎవరనుకోని ఏమి పాటలు పాడుతున్నావు నువ్వు?
అయ్యారా, దొంగ జనార్దన్ గారు మరియు శ్రీమతి దుర్గా భవానీ గారు దంపతులు ఇద్దరు కలిసి కాకినాడ నుంచి కడప గ్రామం చేత తోలుబొమ్మలాట, తోలుబొమ్మలాట అనగా గ్రామం చాలా మంచిదండి. కడప వారి చేత తీసుకొచ్చి ఈ తోలుబొమ్మ ప్రోగ్రాం మాకు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన దంపతులు ఇద్దరు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నామండి. మరి మా ప్రోగ్రాం, మరి మా ప్రోగ్రాం, మరి మా ప్రోగ్రాం, మరి మా ప్రోగ్రాం. మరియు కమిటీ పెద్దలు ఇంకా చాలా మంది ఉంటారు, నా పేర్లు తెలదండి. ఆ కమిటీ పెద్దలందరూ కూడా శ్రీ కనకదుర్గాదేవి, సీతామాతల్లి, శ్రీరామచంద్రుడు సదాలప్పుడు కాపాడాక. మరి మా ప్రోగ్రాం, మరి మా ప్రోగ్రాం, మరి మా ప్రోగ్రాం, మరి మా ప్రోగ్రాం, మరి మా ప్రోగ్రాం. నాకెందుకు పిలిచా?
నాకు చూడగా ఈ రోజు నేను చూడగా.
ఆ, అవును.